Audio Jungle.
Srikakulam జిల్లా సంతబొమ్మాలి మండలం బోరుభద్ర గ్రామ పంచాయతీ గోదాలం స్కూల్ వీధి సమీపంలో ఉన్న మూడు వీధుల ప్రజలకు త్రాగునీటి కష్టాలు. పలుమార్లు అధికారులు చుట్టూ తిరిగి సమస్య పరిష్కారం చేయండి అని కోరినా అధికారుల యొక్క జాడలేదు. మూడు వీధులకు ఒకే కుళాయి పాయింట్ ఉండడం వల్ల తక్కువ సమయం నీరు ఇవ్వడంతో మూడు వీధుల ప్రజలకి నీరందక గొడవలు జరుగుతున్నాయి.
ఇల్లు ఉన్నాయి సార్ ఇక్కడ. మా ఈదికి పొలం లేదు, ఒక నీళ్ళు లేవు, ఏట్ లేవు. ప్రెసిడెంట్ పది దెబ్బలు నేను చెప్పినాము, మా ఈది పట్టించుకోవడం లేదు. అవులు ఇక్కడ దెబ్బలాటలు అయిపోతాను.
ఇంకే అధికారులకి చెప్పలేదా?
ఇంకే అధికారులకు చెప్పలేదు. మీరు అవులు తాలకే చెప్తామా, అందరికీ అని చెప్తాం.
ఆ.
ఆ.
సచివాలయం కౌలుకి చెప్పలేదు సచివాలయంకి.
చెప్పినాము, వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఆ.
ముసలోళ్ళు మూడు మొన్న మీ
ఈ ముప్పై ఇల్లు
అందరు ఎక్కడే పట్టడము, వాళ్ళకి సరిపోతే వాళ్ళకి చాలడం లేదు, దొరకడం లేదు దెబ్బలాడిపోతాను ఇక్కడ.
ఒక నీళ్ళు ఇచ్చేయడం, రోడ్లు బావు బురదలు అగ్గి రోడ్లు.
ఇక్కడ కొట్టుకుంటాను రాడోలు నీళ్ళ కోసము.
అదన్న అడ్డు రోడ్డు మన ఈదికి బురద ఏమయ్యి గొర్రె పేరే కానీ పేరుకి తగ్గట్టు నీళ్ళు చొక్కలు లేవు, ఒక రోడ్డు మంచిగా లేవు. పేరే లేలని కొల ఊరం గొదలములు
నాచి పడిపోతాను. మందరు ఒక నాకు ఉంటారా, ముస్లిం మూడు ఉంటారా, తేలేకపోతాను నీళ్ళు.
ఇంటికో ఇంటికో బాత్రూమ్ అన్నారు, ఏటి లేవు.
ఆ.
ఆ మూట వేయండి. ఆ ముప్పై ఏళ్ళకి ఒక మనిషికి ఒక పొల ఎల్లా ఈది వెళ్తే వాళ్ళు ఒక గదడము, ఇల్లు ఈది వెళ్తే వీళ్ళు గదడము. ఒక నీళ్ళు చొక్కి ఇచ్చి బాగోండి. ఎంత ఊరు కాదు, పెద్ద ఊరు పేరు అంటారు. ఈ పేరుకి తగ్గట్టు నీళ్ళు చొక్క లేదు. గొదలం పేరు పేరే నోట్లో పారారు, ఆ ఊరు పారారు.
ఇంటికి ఒక కొళాయి లేకపోతే మేము చాలా ఇబ్బంది పడిపోతాను.
ఇంటికో పొలయ్యా, ఇంటికో పొలయ్యా, ఇదిగో ఇదిగో అమ్మ ఇదిగో అన్నారు.
ప్రెసిడెంట్ చెప్పినా పట్టించుకోవడం
ఏది ఈ ఎలక్షన్ పేరు తెచ్చి నిలబడుతుంది పెద్ద మనుషులల్లా.
సచివాలయంకి వెళ్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
కొద్ది పెద్ద మనుషులే, నీళ్ళు చొక్కలేదు పెద్ద మనుషులు. అవును మరి ఈ నీళ్ళకి ఏం జుత్తులు పట్టుకుంటారు ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ ఒక నీళ్ళు చొక్కలేదు.
ఆ. మూడు ఈదులు కనీసము మూడు ఈదులు నలభై యాభై ఇళ్ళు ఉంటాయి.
ఆ ఈ ఊరు పేరు ఎంత ఊరు కదా.
యాభై.